హాయ్ ఫౌండర్స్, డిసెంబర్ నెల రెండో వారానికి వచ్చేస్తున్నాం. మరి దాదాపు అందరికీ నైంటీ పర్సెంట్ కేవైసీ కంప్లీట్ అయిపోయాయి. VictorywithAsh మరి హవా మొదలవ్వబోతుంది. యాస్ గారు మరి సోమవారం వస్తారని మనకు Mike Ellis sir, Chris Johnson sir, right reference sir అందరూ చెప్పడం జరిగింది. సో హ్యాపీ న్యూస్ కోసం ఎదురు చూద్దాం. ఇంకా చాలా చాలా గుడ్ న్యూస్ గుడ్ న్యూస్లు అయితే అన్ని ఏరియాల నుంచి వస్తున్నాయి. సో హోప్ అయితే పెట్టుకోవచ్చు. దాన్ని బట్టి అనవసరపు సందేహాలు, అనవసరపు అనుమానాలు అవసరం లేదు. సో కూల్గా ఉండండి, వెయిట్ చేయండి, క్షణాలను ఆస్వాదించండి. ఖచ్చితంగా విజయం పొందబోతుంది. తదుపరి సెషన్ వ్యాలెట్ను జోడించడం, అన్ని చెల్లింపులు, వ్యాపారం అక్కడ కనిపిస్తుంది. మేము పూర్తి చేసే వరకు ఓపికగా ఉండాలని కోరుకుంటున్నాము. మీరు మీ కేవైసీ పూర్తి చేశారని ఆశిస్తున్నాము. ఇది చాలా ముఖ్యం. మా సైట్ బాగా పనిచేస్తుంది, అది పూర్తి అయ్యే వరకు ప్రయత్నిస్తూ ఉండండి అని కంపెనీ నుంచి క్లియర్గా ఇండికేషన్స్ అయితే వచ్చాయి. మరి యాస్ గారితో విజయం, మైక్ ఎల్లిస్ సార్ నుంచి ముఖ్యమైన సందేశం ఏదంటే, ఫౌండర్స్ మీ ఓపిక, మీ ఆశ, మీ కృషి ఫలించబోతున్నాయి. చూడండి, ఈ మాటలోనే చాలా విషయం ఉందన్నమాట. చాలా కాలంగా వేచి ఉంది, కానీ యాస్ సరికొత్త అప్డేట్ వ్యవస్థ చివరి దశలో ఉందని స్పష్టంగా మరి అర్థమవుతూ ఉంది మనకు. వ్యవస్థాపకుల ఆదాయం ఎప్పుడు వస్తుంది? అతి త్వరలో. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ సమలేఖనం అవుతుందంట. మరి టెక్ యాక్టివేషన్, గ్లోబల్ సెటప్ అన్నీ తుది టచ్లో ఉన్నాయి. సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు వ్యవస్థాపకులు బ్రేక్ త్రూ ఇయర్ ఉంటుంది. మరి మైక్ ఎల్లిస్ సార్ సందేశం కూడా అదే చెప్తుంది. అప్రమత్తంగా ఉండండి, సిద్ధంగా ఉండండి, ఏదో పెద్ద విషయం వస్తూ ఉంది. నిజంగా సూపర్ థ్రిల్లింగ్ అప్డేట్ అనమాట. ఈ VictorywithAsh ప్రయాణంలో ప్రతి వ్యవస్థాపకుడికి శుభవార్త కేవలం ఒక అడుగు దూరంలో ఉంది. ఇప్పుడు వేచి ఉండడమే కాదు, సిద్ధం కావాల్సిన సమయం. మరి నిన్నటి రోజు మైక్ ఎల్లిస్ సార్ చాలా మంచి విషయాలతో మరి ఒక మీటింగ్ అయితే చెప్పడం జరిగింది. గత కొన్ని రోజుల్లో నా దగ్గరికి చాలా ఆసక్తికరమైన విషయాలు వచ్చాయి. అవి నిజంగా చాలా ఇంట్రెస్ట్గా ఉండడంతో ఇవాళ మీ అందరితో కూర్చొని మాట్లాడాలనిపిస్తుందని సార్ మొదలుపెట్టారు. మరి అప్పటి వరకు పరిచయం లేని వారికి చెప్తున్నాను, నేను మైక్ ఎల్లిస్. ఇది మన మిస్టర్ ముఫార్ గారు చేస్తున్న పని. ఆయన నిర్మించిన VictorywithAsh ప్లాట్ఫామ్తో చాలా సంబంధం ఉన్న విషయం ఇది. ఇది ఒక ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్, ఈ విషయం మనకు తెలుసు. ఇదే సమయంలో ఇది బిగ్ బోల్డ్ బ్యూటిఫుల్ న్యూ బిజినెస్కి ఒక బ్రిడ్జ్ లాంటిదిగా ఉండబోతుందని చెప్తున్నారు. ఇక్కడ నాకు ముఖ్యంగా మాట్లాడాలనిపిస్తున్న భాగం ఎడ్యుకేషనల్ పార్ట్ అన్నమాట. గత కొన్ని ఏళ్ళుగా మిస్టర్ ముఫారే గారు స్కూళ్ళు, కాలేజీలు, టీచర్లు, ఆన్లైన్లో బోధించే వ్యక్తుల కోసం ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ గురించి చాలాసార్లు మాట్లాడారు. ఈ ప్లాట్ఫామ్ గురించి ఆయన చెప్పినప్పుడు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. ఇప్పుడు మనం VictorywithAsh వైపు వస్తున్న సమయంలో మరో ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ ఉందని చూస్తున్నాం. దాంట్లో మనం ఎడ్యుకేషన్ మాడ్యూల్లోకి వెళ్ళి ఒక్కొక్క మాడ్యూల్ని పూర్తి చేసుకుంటూ నేర్చుకుంటే వీలు కూడా ఉండబోతుంది.
మరి మీరు ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ అనే విభాగాన్ని పెద్ద చిత్రంగా చూస్తే ఈ మార్కెట్ సైజ్ దాదాపు ఎనిమిది వందల అరవై బిలియన్ డాలర్ల దగ్గర ఉంది. సో ఇది చాలా బ్లాస్టింగ్ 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 న్యూస్ అనమాట. అంటే ఇది నిజంగా చాలా భారీ రీచ్. మిస్టర్ ముఫారే గారు ఎడ్యుకేషన్ మీద ఎంత ఫ్యాషన్తో ఉన్నారో నాకు తెలుసు. ఆయన ఆలోచన పిల్లల కోసం ఒక ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ నిర్మించాలి, దానివల్ల వాళ్ళ విద్యా ప్రమాణం మెరుగుపడాలి. ఇది VictorywithAsh కాదు, వేరేగా ఉండే ఒక ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్. అంటే ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ సంబంధించి ఒక యాప్ గురించి చెప్పబోతున్నారు, అదే అనుకుంటున్నా నేను. మ్యాక్సిమం నాకు తెలిసి ఓ అకాడమీ అనుకుంటున్నా. మరి అంత భారీగా ఉండబోతుంది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా చిన్నపిల్లలు, హై స్కూల్ పిల్లలు, కాలేజ్ స్టూడెంట్లు అందరికీ మంచి విద్య దక్కాలనేది ఆయన లక్ష్యం. ఎడ్యుకేషన్ మీద ఆయనకున్న ఫ్యాషన్ వల్లే పిల్లల్ని మరో విధంగా చదివించే వాళ్ళకు సరదాగా, ఆసక్తిగా, ఫన్గా ఉండే విధానం గురించి కూడా చాలా ఆలోచించారని నాకు తెలుసు. చిన్నపిల్లలను ప్రత్యేకంగా ట్యాడర్లను మీరు గమనిస్తే వాళ్ళ అద్భుతం. వాళ్ళ చిన్న మెదడు ఒక స్పాంజ్ లాంటిది. అందులో పడిన ప్రతిదాన్ని పూర్తిగా పీల్చేసుకుంటాయి. మీరు ఒక ఇంట్లో ట్యాడ్లర్ని పెట్టినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు రెండు భాషలు, మూడు భాషలు మాట్లాడితే ఆ పిల్లలు కూడా ఆ భాషను సులభంగా అందుకుంటారు. వాళ్ళకి అది న్యాచురల్గా జరుగుతుందన్నమాట. ఇది ఒక చిన్న పర్సనల్ స్టోరీ చెప్తున్నా అని మైకెల్ సార్ ఆయన జీవితంలో జరిగిన ఒక చిన్న స్టోరీ కూడా చెప్పారు. మా నాన్నగారు మిలిటరీలో ఉండేవారు. మేము ఒక సమయంలో ఒకినావాలో స్టేషన్ అయ్యాం. నా ఇద్దరు చిన్న తమ్ముళ్ళు అక్కడే ఒకినావాలో పుట్టారు. అక్కడ ఆఫీసర్గా ఉన్నప్పుడు మీరు స్థానికులను ఏదో కో పని కోసం హైర్ చేయాలి, అది ఒక నియమం అన్నమాట. మరి మా ఇద్దరు చిన్న తమ్ముళ్ళు పుట్టినప్పుడు అమ్మా నాన్నలు ఫుజికో హుజికో అనే ఇద్దరు స్థానిక మహిళల్ని జ్ఞానీలుగా హైర్ చేశారంట. వాళ్ళమ్మకు మొత్తం తొమ్మిది మంది పిల్లలంట. ఈ ఇద్దరు సాయం చేయడానికి రావడం ఆమెకు దేవుడిచ్చిన వరం అన్నమాట. అంటే చిన్నపిల్లలు నిజంగా చిన్న జీనియస్లు. వాళ్ళ మెదడు స్పాంజ్ లాగా ఉండి ఏది చూసినా వెంటనే గ్రహిస్తారు. నా తమ్ముళ్ళు మాట్లాడడం మొదలుపెట్టే సమయానికి వాళ్ళు మొదలు మాట్లాడిన భాషలు మాటలు ఏ భాషలో ఉండి ఉంటాయి అనుకుంటున్నారు? ఇంగ్లీష్ అంటారా? కాదు. అదేంటంటే ఫుజికో హజికో వాళ్ళ జ్ఞానీలు, వాళ్ళు జపనీస్ మాట్లాడేవారు. అందుకే నా తమ్ముళ్ళు మొదట మాట్లాడిన మాటలు జపనీస్లోనే వచ్చాయి, వాళ్ళ జ్ఞానీల దగ్గర నుంచి నేర్చుకున్న భాష. ఇది నిజంగా చాలా ఆసక్తికరంగా అనిపించింది. ఇంకొక మంచి ఉదాహరణ పిల్లల మేధస్సు ఎంత అసాధారణంగా ఉంటుందో చూపిస్తుంది. వాళ్ళు నిజంగా చిన్న జీనియస్లే. ఇప్పుడు మళ్ళీ మన ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ విషయానికి వస్తే యాఫ్ ముఫారెస్ సార్ దీన్ని డెవలప్ చేసినప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే చిన్నప్పటి నుంచే పిల్లలు ఏదైనా చాలా వేగంగా అబ్జర్వ్ చేసుకుంటారని, ఆ సామర్థ్యాన్ని వాళ్ళు ఎలిమెంటరీ, హై స్కూల్, కాలేజ్ వరకు వెళ్ళిన తర్వాత కూడా కొనసాగించాలి. అప్పుడు మనం నిజంగా చిన్న జీనియస్లైన తరంనే తయారు చేయగలం. ఇప్పుడు చాలా ఆసక్తికరమైన ప్రశ్న ఏదంటే యాస్ ముఫారే సార్ గారు ఆయన టీం, వాళ్ళ టీం ఎంత గొప్పదో మనందరికీ తెలుసు. ఈ ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ ఇప్పటికే పూర్తిగా డెవలప్ చేసి ఇప్పుడు దాన్ని VictorywithAsh ప్లాట్ఫామ్ మీదకి ట్రాన్స్ఫర్ చేయబోతున్నారా? అలా జరిగితే మనం విక్టరీ విత్ యాష్లోకి వచ్చి అక్కడ ఉండే లెర్నింగ్ మాడ్యూల్స్ ద్వారా ఆయన ఊహించిన స్టైల్లో నేర్చుకోగలం. అంటే నేర్చుకోవడం సరదాగా, ఎంగేజింగ్గా, ఫన్గా ఉండే విధంగా. ఇలా అయిందంటే ఎంత బాగుంటుంది. నిజంగా జరిగేనో లేదో నాకు ఖచ్చితంగా తెలియదు, కానీ ఒక విషయం మాత్రం ఖాయం.
VictorywithAsh మీద ఆయన పెట్టబోయే ఎడ్యుకేషన్ మాడ్యూల్స్ అద్భుతంగా ఉంటాయి. మనకి ఇప్పటి వరకు ఉన్న ఏ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ కన్నా ఇది పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఇతను ఆల్రెడీ డెవలప్ చేసిన ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్ భాగంగా అది ఉంటుందా అంటే నాకు కూడా క్లియర్గా తెలియదు అంటున్నాడు. కానీ అది ఇలా ఉంటే బాగుంటుందని ఆశిస్తున్నాను అంటున్నాడు. ఎందుకంటే మనం ఆ ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్ విక్టరీ విత్ యాష్లోకి వచ్చి లెర్నింగ్ మాడ్యూల్స్ ద్వారా నేర్చుకోవడం మొదలుపెట్టేప్పుడు మనం నేర్చుకునే విధానం చాలా మంచి స్థాయిలో ఉంటుంది అంటున్నాడు. ఇది పూర్తిగా వేరేలా ఉంటుందని అనిపిస్తూ ఉంది. మనలో ప్రతి ఒక్కరు ఆయన చెప్పే విషయాలను బాగా అబ్జర్వ్ చేస్తామని నమ్ముతున్నాను. అలాగే ఇది ఇప్పటికే డెవలప్ చేసిన ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్తో కనెక్ట్ అయి ఉంటే big bold beautiful new business ప్రపంచానికి వచ్చినప్పుడు మనకు ముందుగానే అతి కొద్దిగా అయినా లోపల ఏముంది, ఎంత గొప్పగా ఉంది అన్నదానికి ఇన్సైట్ వచ్చేస్తుంది. ఇవన్నీ నా చిన్న ప్రీ బ్రెయిన్లో తిరిగే ఆలోచనలు మాత్రమే. ఎడ్యుకేషన్ మాడ్యూల్స్ రావడానికి నేను ఆతృతగా ఎదురు చూస్తున్నాను. అవి చాలా త్వరగా వస్తాయని అనిపిస్తుంది. రోజుల వారాల వ్యవధిలోనే, అంతకంటే ఎక్కువ కాలం కాదు. అవి వచ్చిన వెంటనే మనందరం లోపలికి వెళ్ళి నేర్చుకోవచ్చు. అది చాలా ఎంజాయబుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. మనమంతా యాక్టివ్గా ఎంగేజ్ అవుతాం, అది కూడా ఫన్గా ఉంటుంది. మరి అది ఎందుకు అంత ముఖ్యం అంటే యాష్ ముఫరే సార్ గారు ఆయన టీం గత కొన్ని దశాబ్దాలుగా సేకరించిన అనుభవాన్ని మన మెదళ్ళలోకి అబ్జర్వ్ చేసుకున్న తర్వాత దాన్ని ఖచ్చితంగా big bold beautiful new business డ్రీమ్లోకి మార్చేస్తే అది మనను బయట ఉన్న వారందరికంటే చాలా ముందుకు తీసుకెళ్ళబోతుంది, చాలా ఎత్తులో నిలపబోతుంది. ఇది మీ జీవితానికి మీరు ఊహించిన రీతిలో ఉపయోగపడుతుందని అనిపిస్తుంది. ప్రస్తుతం మనం చాలా మంచి స్థితిలో ఉన్నాం. ముందు ఏం రాబోతుందని దానికి మనకు కొంచెం ముందుగానే సంకేతాలు అందుతున్నాయేమో. ఇప్పుడు victory with ash educational platform ఎలా ఉంటుందో చూద్దాం. అది ముందే డెవలప్ చేసిన ప్లాట్ఫామ్తో కనెక్ట్ అయ్యి ఉన్నదేమో చూసుకోవాలి. అలా ఉంటే నిజంగా మనకు చాలా డీప్ ఇన్సైట్ వస్తుంది. ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్ మొత్తం ఎడ్యుకేషనల్ ప్రపంచవ్యాప్తంగా చూస్తే చాలా పెద్దది. దాదాపు ఎనిమిది వందల అరవై బిలియన్ డాలర్ల స్థాయిలో ఉంది. అది మన నిచ్లలో ఒకటి అయి ఉంటే ఎంత బాగుంటుంది. అలాంటి నిచ్లోకి మనం లోపలికి వెళ్తే మరే ఇతర రంగం అవసరం లేకపోవచ్చు కూడా. అయితే మిగతావి ఇంకా చాలా రాబోతున్నాయనే సంగతి కూడా తెలుస్తూ ఉన్నాయి. ఇవాళ అంతే అనుకుంటున్నాను. మరి నా మనసులో తిరిగిన కొన్ని ఆసక్తికరమైన ఆలోచనలు మీతో పంచుకోవాలనిపించింది. విక్టరీ విత్ ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్ నిజంగా అద్భుతంగా ఉండబోతున్నాయి. అవి రావడానికి ఆగలేకపోతున్నాం. అవి ఎలా ఉంటాయో అంటే మనకి ఏదైతే ఆ big bold beautiful new dream business గురించి గొప్ప క్లూ కూడా ఇవ్వచ్చు అని ఈ చిన్న క్విక్ వీడియో మాత్రమే చేసి చాలా అద్భుతమైన విషయాలు, చాలా పెద్ద విషయాలు మరి మైకిల్ సార్ ఆలోచనలు మనతో షేర్ చేసుకున్నారు. నిజంగా మనమైతే అద్భుతమైన వారం గడపబోతున్నామని సార్ మాటల్లో అర్థమవుతుంది. ఖచ్చితంగా లోపల కలుద్దాం అంటే విక్టరీ విత్ యాష్లో టాప్లో కలుద్దాం, లోపల కలుద్దాం అంటున్నాడు. ఇప్పుడిప్పుడే విషయాలు చాలా వేగం కదులుతున్నాయి అంటున్నాడు. ఎంగేజ్డ్గా ఉండండి, కనెక్ట్గా ఉండండి. మరి ముఫరీ సార్ గారు మరిన్ని విషయాల్లో మీ ముందుకు వస్తారు. ఇది చాలా ఫన్ ఫన్ టైం, జాగ్రత్తగా ఉండండి, మంచి వారం గడపండి అని నిజంగా గ్రేట్ న్యూస్ అనేది మైక్ ఎల్లిస్ సార్ గారు చాలా బాగా మనతో పంచుకోవడం జరిగింది. సో ఆయన మాటలు బట్టి చూస్తే క్లియర్గా ఏదో పెద్ద విషయంలోకి మనందరం వెళ్ళబోతున్నాం అన్నట్లు అర్థమవుతూ ఉంది. డియర్ ఫౌండర్స్, అనిశ్చితి మనసులోకి చేరిన రోజుల్లో ముందుకు సాగేందుకు ఎప్పటికీ మిమ్మల్ని నడిపించిన అంతర్గత దృఢతను గుర్తుంచుకోండి. మీ సామర్థ్యాలు మీరు ఇప్పుడు అనుకున్న దానికన్నా ఎంతో ఎక్కువగా ఉన్నాయని నమ్మండి. ఆత్మవిశ్వాసమే ప్రయత్నాన్ని విజయంగా మార్చే ప్రేరక శక్తి. దాన్ని తెరవడానికి మీలో ఉన్న శక్తి సరిపోతుంది. రాబోయే సవాళ్ళను అధిగమించి మరింత బలంగా ఎదగల మీ సామర్థ్యంపై విశ్వాసంతో ఉండండి. కంపెనీ మిమ్మల్ని యాష్ గారు ఏదైతే చెప్పారో హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ అవి చేసి చూపించబోతున్నాడు. యాష్ గారితో విజయం పొందబోతున్నాము. We are in it to win it founders. జై victory with Ash. Thank you.